ప్రిలిమ్స్ పేపర్లో ఎవరైతే న్యూస్ పేపర్ బాగా చదివి ఓన్లీ చదివి వదిలేకుండా ఎనలైజ్ చేశారో, రెండోది సీనియర్స్ అంటే బాగా ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేసి వెళ్ళి రాయటం, మూడోది నిన్న exam around ninety eight to hundred cut off ఉంటుంది జనరల్ కేటగిరీ. అంటే నిన్న చేసిన పేపర్లో if you get fifty percent you'll be passed. If you get fifty percent అంటే యాభై శాతం మార్కులు వస్తే you will be passed. కానీ most of the students negative marking ఎక్కువ చేసేసారు. ఎక్కువ పోవటం కారణం ఏంటి? Negative marking. కింద ఆప్షన్స్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాయి. So for that reason everything you need to read in a pin pointed way. ఏదైతే చదివారో దాన్ని ఎనల ఎనాలిసిస్ చేయాలి. చదివిన దానికంటే ఎక్కువ థింక్ చేయాలి. ఎంతైతే చదువుతారో దాన్ని ఎక్కువ థింక్ చేయాలన్నమాట. అండ్ న్యూస్ పేపర్ రీడింగ్ వైడ్గా ఉండాలి. మీరు చూస్తే చాలా questions, for example wearable technology అన్నాడు. మనందరం చూస్తున్నాం, చేతికి అందరూ తగిలించుకో తిరుగుతున్నారు, వాచ్లు ఇవన్నీ ఉన్నాయి. కానీ దాని గురించి ఇన్ డీటెయిల్గా రీసెర్చ్ చేయమన్నమాట. ఇన్ the same way మనం E V Ramaswamy Nayakar self respect movement match the following అనమాట. సో ప్రతి పర్సనాలిటీ హిస్టరీలో చదువుకోవటం, not only history as a story but also as a personalities, అందరి పర్సనాలిటీస్ చదవటం, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు స్థా సాధించిన పనులు ఏంటి, స్థాపించినవి ఏంటి. గాంధీ గారి గురించి క్వశ్చన్ వస్తుంది అనుకున్నాం, కానీ గాంధీ గారి వార్ కాన్ఫరెన్స్ గురించి, ఫస్ట్ వరల్డ్ వార్ కాన్ఫరెన్స్ గురించి. So there are variety of questions which expect an in detail analysis. చాలా డీటెయిల్గా అనాలిసిస్ అంటే ఒక వన్ టూ ఇయర్స్ సీరియస్గా ప్రిపేర్ అవుతేనే ఆన్సర్ చేయగలరు, అలా ఉందన్నమాట. సో మీరు ఏం చేయాలంటే ఏదైతే చదువుతారో క్లాస్ రూమ్ ప్రిపరేషన్ బేసిక్స్ ఉంటాయి. క్లాస్ రూమ్ ప్రిపరేషన్లోంచి ఎనాలిసిస్ పవర్ మీరు పెంచుకోవాలి, థింకింగ్ చేయగలగాలి. ఒక బుక్ చదివేస్తే సివిల్స్ పాస్ అవుతాం అనేది అంత ఈజీ పని కాదు. For example liberty, what do mean by liberty అని క్వశ్చన్ అడిగాడు. జనరల్గా ఏం చూస్తామంటే లిబర్టీ అంటే ఆబ్సెన్స్ ఆఫ్ రిస్ట్రైంట్, ఎలాంటి అడ్డంకులు లేకపోతే అదే liberty. Absence of restraint is a meaning, but you have a better meaning. Liberty means development of personality to the fullest extent. మన వ్యక్తిత్వాన్ని, మన యొక్క అభివృద్ధిని ఫుల్గా చేసుకోగల శక్తి రావడం దాన్ని లిబర్టీ అంటారు. ఇది polity analysis. It is not just a sentence, it's an analysis అనమాట. సో ప్రతిదీ మీరు అనలైజ్ చేసే కెపాసిటీ రావాలి, ప్రతిదీ అనలైజ్ చేసే శక్తి రావాలన్నమాట. న్యూస్ పేపర్ చాలా సునిశ్చితంగా చదవాలి. ఇంటర్ క్రెడిటార్ అగ్రిమెంట్ అని ఒక త్రీ మంత్స్ బ్యాక్ న్యూస్ పేపర్లో చాలాసార్లు వచ్చింది. ఇంటర్ క్రెడిటార్ అగ్రిమెంట్, దాని మీద డైరెక్ట్ క్వశ్చన్ వచ్చింది ప్రిలిమ్స్లో.
దాని మీద డైరెక్ట్ క్వశ్చన్ వచ్చిందనమాట. అలానే ఆల్రెడీ చెప్పాను, forest service, civil service prelims ఒకటే ఎగ్జామ్ జరుగుతుంది. సో ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ రిపోర్ట్ మీద రెండు క్వశ్చన్స్ వచ్చాయి. ఫారెస్ట్ రిపోర్ట్ మీద అంటే they wanted to test the knowledge in the forest environment and also other various endangered species, wild life ఇవన్నీ. సో వాటి మీద ఫోకస్ పెరిగిపోతుంది. Even that we can observe that trend. Trend అలా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలానే బ్యాంకింగ్ నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. బ్యాంకింగ్ ఎందుకంటే ఇయర్ మొత్తం ప్రతిరోజు న్యూస్ పేపర్లో బ్యాంకింగ్ మీద క్వశ్చన్స్, టాపిక్స్ డిస్కస్ అయ్యాయి. N P A problem, non performing assets గురించి, లేకపోతే బ్యాంక్ రేట్స్ గురించి, ఇలా రకరకాల టాపిక్స్ కాబట్టి బ్యాంకింగ్ మీద ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. So everything you have to do in detail research. మీరు ఏదైతే చదివారో దాన్ని మీరు అనలైజ్ చేయాలి, థింక్ చేయాలి, దాని మీద రీసెర్చ్ చేయాలి, దాని మీద క్యూరియాసిటీ పెంచుకొని చదవాలి. అప్పుడే వచ్చే ప్రిలిమ్స్ని తట్టుకోగలం. లేకపోతే అండ్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఈ సంవత్సరం స్పాంటేనిటీ అంటే క్లాస్ రూమ్లో కూర్చుని లేదా ఇంట్లో కూర్చొని బుక్ చదవటం కాకుండా దాని అప్లికేషన్ మోడ్ ఎక్కువ అడిగాడు. అప్లికేషన్ మోడ్ అంటే you are expected to apply your brain more అనమాట. సో ప్రతి విషయాన్ని ఎవరైతే బాగా అబ్జర్వ్ చేస్తారో వాళ్ళకి ఇది. ఫర్ ఎగ్జాంపుల్ మన కాన్స్టిట్యూషన్లో ఒక ఆర్టికల్ ఉంది, ఆర్టికల్ వన్ ఫార్టీ టూ. దాని గురించి హిందూ పేపర్లో టూ త్రీ టైమ్స్ డిబేట్ వచ్చింది. మీరు దాన్ని డీటెయిల్గా నేర్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు క్వశ్చన్ చాలా ఇన్డెప్త్ నాలెడ్జ్ క్వశ్చన్ అనమాట. So these things you have to చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. అంటే ఫస్ట్ నుంచి one year one one and half year two years కంటిన్యూస్గా ఇన్ డీటెయిల్ అనాలిసిస్ చేస్తేనే మన ఎగ్జామ్ స్కోర్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఇవన్నీ చదివినా సరే నెగిటివ్ మార్కింగ్. ఒక అబ్బాయి ఉన్నాడు, నైంటీ పెట్టి వచ్చాడు, ఫిఫ్టీ కరెక్ట్ అయినాయి, ఫార్టీ తప్పులు అయినాయి. ఏం లాభం? నైంటీ పెట్టొచ్చి ఫిఫ్టీ కరెక్ట్ అయ్యి ఫార్టీ తప్పులు అయిపోయినాయి. సో ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి. ఫిఫ్టీ ఫిఫ్టీ కరెక్ట్ పెట్టి ఫార్టీ తప్పు పెట్టినా పాస్ అవుతాడు. అలా కాకుండా తప్పులు కూడా పెట్టొస్తాం, దానివల్ల ఎక్కువ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండటం వల్ల ఫెయిల్యూర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ప్రాక్టీస్ మీద వస్తాయి అన్నమాట. సో మెయిన్స్ ప్రిలిమ్స్ సైమల్టేనియస్గా చదువుకోవాలి వన్ ఇయర్ ముందు నుంచి. Both mains and prelims you should go together అనమాట. ఒకదే దాని మీద ఎక్కువ ఫోకస్ పెడితే ఇంకోటి పోయే అవకాశం ఉంది. జాగ్రత్తగా ప్రతి పాయింట్ ఈరోజు మీకు న్యూస్ పేపర్లో అంత సునిశ్చితంగా సునిశ్చితంగా అంటే అంత ఇన్ డీటెయిల్గా ఎలా చదవాలి ఈరోజు న్యూస్ పేపర్ చూసి మీకు చెప్తాను. మీరు కూడా అదే విధంగా ఏది వచ్చినా సరే చదవటానికి ట్రై చేయండి. ఒక వన్ వీక్ మీకు ఇప్పుడు ఈ ఈ సంవత్సరం వచ్చిన ప్రిలిమ్స్ క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకుని న్యూస్ పేపర్ ఇన్ డీటెయిల్గా ఎలా చదవాలి అనే కాన్సెప్ట్ మీద I will explain you. Okay.